ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో ముద్రగడ పద్మనాభరెడ్డి ఆరోగ్య వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత అయిన ముద్రగడ క్యాన్సర్ బారిన పడ్డారని ఆయన కుమార్తె క్రాంతి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో సంచలనం రేగింది. తన తండ్రి ఆరోగ్యం విషమంగా ఉన్నా సరియైన చికిత్స కల్పించట్లేదన్న ఆవేదన ఆమె వ్యక్తం చేశారు. ఈ పోస్ట్ వైరల్ కావడంతో ముద్రగడ కుటుంబంలో ఇంటి వ్యవహారం బహిరంగంగా వెలుగులోకి వచ్చింది. క్రాంతి ఆరోపణల ప్రకారం తన సోదరుడు గిరి ముద్రగడకు మెరుగైన వైద్యం చేయించకుండా తనను కలవనివ్వకుండా నిరోధిస్తున్నారట. తండ్రిని చూసేందుకు వచ్చిన ఓ మాజీ ఎమ్మెల్యేను కూడా అడ్డుకున్నారని ఆమె ట్వీట్లో వెల్లడించారు. గిరి, అతని మామ కలిసి ముద్రగడను ఒంటరిగా ఉంచుతున్నారని, ఎవరినీ కలవనివ్వడం లేదని క్రాంతి తీవ్ర ఆరోపణలు చేశారు. ఇది కుటుంబ విభేదం కంటే ఎక్కువగా రాజకీయ రంగు పులుముకుంటోంది. ఒక్కప్పటికి తండ్రి కూతురిగా ఉన్నవారు ఇప్పుడు పరస్పరం ఆరోపణలు చేసుకోవడం రాజకీయంగా కూడా చర్చనీయాంశమైంది. క్రాంతి గతంలో జనసేనలో చేరడం, ఎన్నికల సమయంలో ముద్రగడపై విమర్శలు చేయడం తెలిసిందే. ఇప్పుడు ఆమె తండ్రి ఆరోగ్యాన్ని గుర్తు చేస్తూ తన భావోద్వేగాన్ని బయటపెట్టడం మరో మలుపు తిప్పింది. ఇక ఇటీవల వెలువడిన ఓ లేఖలో ముద్రగడ తన ఆరోగ్యం వల్లే వెన్నుపోటు దినంలో పాల్గొనలేకపోయానని పేర్కొన్నారు. అయితే ఈ లేఖ నిజంగా ఆయన రాసిందా లేదా మరెవరో రాసిందా అన్న సందేహాలు నెలకొంటున్నాయి. ప్రస్తుతం ముద్రగడ వ్యవహారాన్ని ఆయన కుమారుడు గిరి చూసుకుంటున్నారు. తండ్రి ఆరోగ్య విషయంలో రాజకీయం చేయడమే అయితే తాను నిశ్శబ్దంగా ఉండనని, తండ్రికి సముచిత వైద్యం అందించాల్సిందేనని క్రాంతి స్పష్టం చేయడం ఈ వ్యవహారాన్ని మరింత ఉధృతం చేస్తోంది. కుటుంబ విభేదాలు, రాజకీయ బలాబలాటాల మిళితంతో ఈ అంశం రాష్ట్రంలో తీవ్ర దృష్టిని ఆకర్షిస్తోంది.